ఇప్పుడు కూడా వీళ్ళ కుటుంబానికి అన్యాయం జరుగుతుంది కాబట్టి తూతూ అని ప్రజలు చూస్తారు కాబట్టి మళ్ళీ ఏదైనా ఏదో పేరు చెప్పుకొని రావాలి అని చెప్పేసి అసలు ధర్నా మైపాలు ఆడ ధర్నా ఆడ నాకు అర్థం కాదు, కానీ ధర్నా చేసే హక్కు ఏమో కొంత రైట్ ఉంది అక్కడ ఏమన్నా?
బీసీ రిజర్వేషన్ ఎందుకు
వాళ్ళ అయ్య మొత్తము ధర్నా చౌక్ మొత్తం తీసేసినా తీసేసి లేదా?
ఎత్తేసి?
అరే మిమ్మల్ని కూడా ఇప్పుడు బయటకు వెళ్ళకుండా ఫెన్సింగ్ వేసిందా లేదా? అంతకుముందు ఫెన్సింగ్ ఉందా? ఫెన్సింగ్ ఉందా? ఎందుకంటే మీరు అప్పుడు ఆందోళన ఎట్లా చేశారు, ఉద్యమాలు చేయొద్దు కాబట్టి చుట్టూ ఫెన్సింగ్ వేసారు మీకు, సాయంత్రం రావద్దు అట్లా.
రైట్
ఏదైనా కానీ నేను ఒకటి హిట్లరు ముసోలిని చెప్తాను.
రైట్
హిట్లర్ ఏం చేసిందంటే, లేకపోతే ముసోలిని ఏం చేసిందంటే, అది సామ్యవాద సిద్ధాంతం ఫస్ట్ వాళ్ళది.
ఓకే.
ముసోలిని కమ్మరి తర్వాత చాలా కష్టపడి పైకి వచ్చాడు. సామ్యవాద ప్రజల గురించి ఆలోచించకుండా ఆ సిద్ధాంతం పెట్టి పైకి వచ్చాడు. మొత్తం వాళ్ళని తక్కింటు, వాళ్ళని తొక్కిండు, వాళ్ళని చంపిండు. తర్వాత హిట్లర్ కూడా అంతే. హిట్లర్ పైకి వస్తున్నప్పుడు సామ్యవాద సిద్ధాంతం ఆయన కూడా మళ్ళీ మొత్తం సామ్యవాదులని యూదులు మొత్తం చంపిండు ఆయన.
అట్లా
సేమ్ అంటే ఏ సిద్ధాంతం ఏ చెప్పుకుంటూ పైకి వచ్చారో ఈ నియంతలు వాళ్ళనే తొక్కుతారు అంటది.
వాళ్ళని నొక్కుతారా?
నువ్వు హిట్లర్ చరిత్ర, ముసలి చరిత్ర, ఏం చరిత్ర అంటే వీళ్ళు ఘోరాత ఘోరమైన నీచాత నీచమైన చరిత్ర ప్రపంచంలో ఇలాంటి నీచమైన నీచంలో నువ్వు అన్నవా చూడు మైపాల్.
ఇక
ఇంత తొందరగా 70 సంవత్సరాల భారతదేశ చరిత్రలో ఇంత తొందరగా ఇన్ని ఆస్తులు పెట్టుకుని ఇంత అబద్ధం, ఇతని కూని కోరు, ఇతని మోసకారితనం ఉన్న ముఖ్యమంత్రి ఒక్కని చెప్పు నాకు హిస్టరీలో స్వాతంత్రం వచ్చినా కానీ ఎవరు లేరు.
ఎవరు లేరు, ఎవరు లేరు, ఎవరు లేరు.
మరి ఎవరు లేడు తెలంగాణ జాతి ఎట్లయితే చెప్పు.
రైట్ అన్న, రైట్.
ఇన్నవా ఈ బుద్ధి లేకుండా ఇలా మైండ్ పెట్టుకొని మైండ్ బ్లాక్ చేయకుండా వీళ్ళు మాట్లాడాలి. వీళ్ళు ప్రజలు ఇంకా మోసం చేయొద్దు.